నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. jammalamadugu ఎమ్మెల్యే adinarayanareddy, tadipathri మాజీ ఎమ్మెల్యే jcprabhakarreddy మధ్య బూడిద పంచాయతీని తేల్చలేక చంద్రబాబు చేతులెత్తేసినట్టు కూటమి వర్గాల ద్వారా తెలిసింది. ఇద్దరు సన్యాసులు రాసుకుంటే బూడిద రాలుతుందనే సామెత ఉంది. అంటే బూడిదకు విలువ లేదు. కానీ వైఎస్ఆర్ జిల్లా jammalamadugu నియోజకవర్గంలోని rtppలో ఉత్పత్తి అయ్యే బూడిదకు మాత్రం బ్రహ్మాండమైన విలువ ఉంది. యాడ ఆదాయం ఉంటుందో ఆన్నే గొడవలు కూడా ఉంటాయబ్బా. లెక్కకాడ రాజకీయ పార్టీలు మన తన అనేవి ఉండనే ఉండవు. మాకేంటి అనే తప్ప ఎదుటి వాళ్ళ మంచి చెడుల గురించి ఆలోచించే పరిస్థితే ఉండదు. rtppలో బూడిద తోలే కాడ అందుకే రచ్చ రచ్చ. వారం రోజులుగా ఆది జేసీ మధ్య రచ్చ బజారుకెక్కింది. దీంతో కూటమి ప్రభుత్వ పరువు బజార్న పడతాందని సీఎం చంద్రబాబు గారు జేసీ ఆదిని విజయవాడకు రావాలని పిలిపించినారు. పెద్ద ఆయన ఆదేశాల మేరకు adinarayanareddy, ఆయన అన్న కొడుకు భూపేష్ రెడ్డి విజయవాడకు పోయినారు. ఆడ చంద్రబాబు గారితో మాట్లాడినారు. కానీ jcprabhakarreddy అటువైపు కన్నెత్తి కూడా జుల్లే. ఏమంటే జ్వరం వస్తుందని చెప్పినాడు. చంద్రబాబుతో భేటీ తర్వాత adinarayanareddy మీడియాతో మాట్లాడతా ఇది చిన్న సమస్య అని కొట్టిపారేసినాడు. ఎస్పీకి ఇంత పొడుగ్గా లేఖ రాసిన jcprabhakarreddy పంచాయతీకి రావాలి కదా అని ప్రశ్నించినాడు. జేసీ కాకపోయినా కనీసం ఆయన కొడుకు ఎమ్మెల్యే అయినటువంటి అస్మిత్ రెడ్డి అయినా పంచాయతీకి వచ్చి వాదన వినిపించాలి కదా అని adinarayanareddy మీడియాతో అన్నాడు. పెద్ద ఆయన చంద్రబాబుకు మేము చెప్పాల్సిందంతా చెప్పినాం, ఇక ఆయన నిర్ణయం తీసుకుంటాడని adinarayanareddy అన్నాడు. కానీ తడి బూడిద విషయంలో మాత్రం స్థానికంగా మా వాళ్ళ అవసరాలు తీరినాకనే జేసీ తోలుకోవాలని తేల్చి చెప్పినాడు adinarayanareddy. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన చెప్పినాడు. ఆ తర్వాత మరుసటి రోజు tdp అనుకూల మీడియాలో ఆది, భూపేషు, జేసీలపై చంద్రబాబు ఆగ్రహించినారని రాసినారు. మళ్ళా ఈరోజు చంద్రబాబు రాజగురు పత్రికలో విమానాశ్రయం వద్ద అస్మిత్ రెడ్డిపై సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినాడని రాచిరి. ఈ రాతల్లో నిజం సంగతి ఆది జేసీలకే తెలియాలి. కానీ చంద్రబాబు మాత్రం వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ తెంచడంలో విఫలమైనాడని కూటమి నాయకులు గుసగుసలాడుతాండారు. మీరు మీరు కూకొని సెటిల్మెంట్ చేసుకోవాలని చంద్రబాబు చెప్పినాడని వాళ్ళ పేపర్లలో పరోక్షంగా రాచిరి. అంతే తప్ప ఇదో అది మీదే తప్పు, లేదా జేసీ మీ వైపు న్యాయం లేదు, ఇంకా ఆ పక్కకు తొంగి చూడకండి అని చంద్రబాబు చెప్పలేదని సమాచారం. దీంతో సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న మాదిరిగా తయారైందని అంటారు. నిజంగా చంద్రబాబు అంటే వాళ్ళిద్దరికీ గౌరవం ఉంటే ఇక సమస్య ఉండకూడదు. rtpp బూడిద సరఫరా విషయమై ఇక వార్తలకెక్కద్దు. ఏమవుతుందో కాలమే జవాబు చెప్పాల్సింది. ఇద్దరు చంద్రబాబు మాట వింటారని నాకైతే నమ్మకం లేదని చెప్తాండా. ఎందుకంటే ఇద్దరూ ఇద్దరే, పట్టు విడుపులు అనేదే లేనే లేదు. నువ్వెంత అంటే నువ్వెంత అని సవాళ్ళు విసురుకునే పరిస్థితి కదా, అందులో ప్రిస్టేజ్ అయిపోయింది. దీంతో చంద్రబాబు మాట చెల్లుబాటు అవుతుందని కానీ ఆయన మాటను ఖాతరు చేస్తారని జనాలు కూడా అనుకోవడంలే. చూద్దాం ఏమవుతుందో మరి.